Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. montha cyclone తుఫాన్ తీరం దాటింది, వాయుగుండం మిగిలింది. అది నిన్నటి వరకు మనకున్నటువంటి అప్డేట్. అయితే వర్షాలు కాస్తంత తగ్గుముఖం పట్టాయి. అయితే పరిస్థితులు ఇంకా పూర్తిగా మన చేతుల్లోకి రాలేదు. సహాయక చర్యలు ఎక్కడికక్కడ జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరూ కూడా ఫీల్డ్ విజిట్కి వెళ్ళారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఏరియల్ సర్వేకి వెళ్ళి మృతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇదంతా అయ్యింది. సహాయక చర్యలు ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ కొనసాగుతూ వస్తున్నాయి. ప్రజల నుంచి హండ్రెడ్ పర్సెంట్ అంటే చాలామంది వ్యతిరేకంగా దీని మీద మాట్లాడించాలి అని చేసినటువంటి ప్రయత్నాల్ని ప్రజలే చాలా చోట్ల తిప్పికొట్టారు. కేవలం కొంతమంది దురభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే దీని మీద అవాకులు చెవాకులు మాట్లాడారు తప్ప ప్రజలు సంపూర్ణంగా ప్రభుత్వానికి మద్దతు ప్రకటించారు. అలాగే ప్రభుత్వం కూడా ప్రజలకి అండగా నిల్చుంది అనేది వాళ్ళంతట వాళ్లే చెప్తున్నటువంటి అంశం. ఇక తర్వాత ఎవరి అభిప్రాయం వాళ్ళ దాని మీద. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించినటువంటి వివరాలను కూడా చెప్పడం జరిగింది. సమావేశం నిర్వహించినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వందల నాలుగు మండలాల్లో పద్దెనిమిది వందల ఇరవై ఐదు గ్రామాల్లో సుమారు ఎనభై ఏడు వేల హెక్టార్లలో పంటలకి నష్టం వాటిల్లినట్టుగా ప్రాథమిక అంచనా. ఇందులో యాభై తొమ్మిది వేల హెక్టార్లకు పైగా వరి పంట నీట మునిగింది. పత్తి, మొక్కజొన్న, మినుము వంటి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. దీనివల్ల దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఆరు మంది రైతులు నష్టపోయారు. నలభై రెండు పశువులు రాష్ట్ర వ్యాప్తంగా మృత్యువాత పడ్డాయి. ఇది క్షేత్రస్థాయిలో ప్రాథమిక అంచనా మాత్రమే. వాస్తవ నష్టం దీనికంటే ఇంకాస్త పెరిగే అవకాశం ఉంది అనేది ముఖ్యమంత్రి కూడా అభిప్రాయపడ్డారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు వెంటనే దెబ్బతిన్న పొలాలని సందర్శించి పంటలని కాపాడుకునేటువంటి మార్గాలకి రైతులకి అందజేయాలి అని చెప్పి సలహాలు ఇవ్వాలని నిర్దేశించారు. ఇక్కడ చాలామంది నుంచి వచ్చేటువంటి ఒక డిమాండ్ ఏంటంటే ఈ డెబ్బై ఎనిమిది వేల ప్రజెంట్ వాళ్ళు చెప్పినటువంటిది డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఆరు మంది రైతులు నష్టపోయారు. ఈ నష్టపరిహారం మొత్తం అంతా కూడా ప్రభుత్వం ఇవ్వాలి. రుణాలు ఏవైతే ఉన్నాయో ఈ డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఆరు మందికి వ్యవసాయ రుణాలు, ఆ రుణమాఫీ చేయాలి అనేది డిమాండ్గా చెప్తున్నారు. మరి అది ప్రభుత్వం కన్సిడర్ చేస్తుందా లేదా, అది ఎంతవరకు ఫీజిబుల్ అనేది చెప్పాలి. ఇప్పుడు ప్రకృతి విపత్తు వచ్చింది కాబట్టి ఇదేమీ వాళ్ళు కల్తీ పురుగు మందులు కొనో లేదంటే కల్తీ విత్తనాలు కొనో పంట నాశనం అయిపోతే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఎవరి దగ్గర అయితే వాళ్ళు కొన్నారో వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి మేబీ రికవరీ అనేది అతిశయోక్తి కావచ్చు, కేసు పెట్టి నష్టపరిహారం పొందేటువంటి అవకాశం కనీసం ఉండేది. కానీ ఇది ప్రకృతి విపత్తు, ఎవరి మీద దీన్ని పెడతామన్నప్పుడు ఖచ్చితంగా పెద్ద దిక్కుగా ఉండాల్సింది ప్రభుత్వమే కాబట్టి రైతుల పక్షాన్ని నిలబడాలనేది. దాంట్లో ప్రాథమికంగా ముందు చెప్పినటువంటి విషయం ఏంటంటే చాలా వరకు నష్టపోయారని చెప్తున్నారు. కానీ పాక్షికంగా నష్టపోయిన దాన్ని మళ్ళీ రికవరీ చేసుకోవడం ఎలాగా, దాని మీద వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులందరూ కూడా ఫీల్డ్కి వెళ్ళండి, రైతులతో సంప్రదించి ఎక్కడ దాకా అయ్యింది, వాళ్ళ పంట పొలాలు ఏ విధంగా ఉన్నాయి అనే దాని మీద ఇమీడియట్గా చర్యలు తీసుకోండి, వాళ్ళకి సలహాలు ఇవ్వండి అని చెప్పి చెప్పారు. Which is primary thing. ఇక ఆర్థికంగా దీనికి సంబంధించి ఈ క్రాప్స్, దీనికి సంబంధించి రుణాలు ఏవైతే ఉంటాయో, క్రాప్ ఇన్సూరెన్స్ అదేమైనా కట్టి ఉంటే దాని పరంగా ఖచ్చితంగా రైతులకి స్వావలంబన అనేది ఉంటుంది, ప్రభుత్వం సహకరిస్తుంది. అయితే రుణాలు అన్న దగ్గర మాత్రం ప్రభుత్వం ఆలోచించే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి ఎంతవరకు అది ఫీజిబుల్ అనేది వాళ్ళు చూసుకోవాలి, అది ఒకటి. ఇక విద్యుత్ రవాణా పునరుద్ధరణే లక్ష్యంగా చెప్తున్నారు. నిన్న సత్యకుమార్ చెప్పిన దాని ప్రకారం దాదాపుగా ఆరు లక్షల పైచలకి ఎంతో నష్టం వాటిల్లింది ఏదో అన్నారు. చాలా సింపుల్గా ఉంది. ఆరు లక్షల నష్టం అంటే ట్రూ అప్ ఛార్జీలు మనకి ఇచ్చేదానికి వెనక్కి ఏదైతే ఇస్తున్నారో ట్రూ డౌన్ అని, అసలు దాంతో కంపారిజన్ అనేది లేదు. బట్ ఈ కరెంట్ పోల్స్ విరిగిపడినవి వీటికి సంబంధించి చూస్తే మైన్యూట్గానే ఉంది, ఇమ్మీడియట్గా వాటిని క్లియర్ చేయొచ్చు, పెద్దంత ఇబ్బంది పడేది అవకాశం లేదని కూడా చెప్పారు. ఈ పనులన్నీ కూడా వెంటనే విద్యుత్ సరఫరా, రహదారుల పునరుద్ధరణ, ట్రాన్స్పోర్టేషన్కి వీటిని ఇమ్మీడియట్గా పూర్తి చేయండి అని చెప్పారు. బుధవారం రాత్రికల్లా మొత్తం అన్ని చోట్లకి విద్యుత్ సరఫరాని పునరుద్ధరించాలి అని చెప్పి, గురువారం నాటికి మొత్తం రోడ్లన్నీ కూడా క్లియర్ అవ్వాలి, రహదారుల మరమ్మతులన్నీ కూడా ఇమ్మీడియట్గా చేయాలి అని చెప్పి దానికి చెప్పారు. తర్వాత విద్యుత్ స్తంభాల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేస్తున్నామని, ఫీడర్లను కూడా కొత్తవి పెడుతున్నామని అధికారులు ఆల్రెడీ చెప్పారు. Sir already we are on duty ఎక్కడికక్కడ, ఎందుకంటే వర్ష ప్రభావం తగ్గింది అన్న వెంటనే కూడా అక్కడ ఈ కొత్త స్తంభాలు ఎక్కడైతే విరిగిపోయి ఉన్నాయో అలా లైన్లు ఇవన్నీ కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేయడం, దాని తర్వాత ఫీడర్లు ఏర్పాటు చేయడం అనేది కూడా జరుగుతుంది. దాంట్లో ఎక్కడా కూడా అలసత్వం అనేది ప్రదర్శించట్లేదు. చాలా ఇమ్మీడియట్ క్విక్ రియాక్షన్ అనేది చూపిస్తున్నాము. దాంట్లో మాకు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాల వాళ్ళు కూడా సహకరిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఇక సచివాలయ ఉద్యోగులు సచివాలయ ఉద్యోగులు వీళ్ళు ఎక్కడెక్కడ ఈ కరెంటు స్తంభాలు విరిగిపడిపోయి ఉన్నాయి అనే దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమాచారంతో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉండడంతో అధికారులకు కూడా పని ఈజీ అవుతుంది. ఇమ్మీడియట్గా ఆ ప్లేస్కి వాళ్ళని పంపించి చేయిస్తున్నారు. అలాగే రహదారులకు సంబంధించి కూడా సచివాలయ ఉద్యోగులు ఎక్కడెక్కడ ప దెబ్బతిన్నాయి అనేది వాళ్ళు ఆ డేటాను పంపించడంతో దాని మీద కూడా కసరత్తు జరుగుతుందనేది తెలుస్తున్నటువంటి అంశం. అలాగే ఏదైనా ఈ నిర్వహణ లోపాలు ఏవైతే ఉన్నాయో, కామన్గా జరిగినటువంటి నిర్వహణ లోపాలు మరోసారి అవి పునరావృతం కాకుండా చూసుకోవాలి అనేది ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి అంశం. ఇక సహాయక చర్యలకి సంబంధించి ఇప్పటివరకు మొత్తం ఉన్నటువంటి అప్డేట్, రాష్ట్రంలో మొత్తం రెండు వందల నలభై తొమ్మిది మండలాలు, పద్నాలుగు వందల ముప్పై నాలుగు గ్రామాలు, నలభై ఎనిమిది మున్సిపాలిటీల్లో దాదాపు పద్దెనిమిది లక్షల మంది ప్రజలు, పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల మంది ప్రజలు ఈ తుఫాను వల్ల ప్రభావితమయ్యారు. ముందు జాగ్రత్తగా మొత్తం పన్నెండు వందల తొమ్మిది పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకి, అంటే వాళ్ళకి ఇబ్బంది లేదు, వాళ్ళ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా తుఫాను వల్ల ఇబ్బంది ఉండదు అన్న వాళ్ళని తప్ప, అలాగే ఎవరైతే ఈజీగా బయటికి వచ్చేటువంటి అవకాశం ఉంటుందో వాళ్ళని తప్ప మిగతా ఇక వీళ్ళు ఇక్కడ ఉంటే చాలా ఇబ్బంది కలుగుతుందన్న వాళ్ళందరినీ కూడా పునరావాస శిబిరాలకి తరలించారు. తుఫాను కారణంగా రాష్ట్రంలో మొత్తం మూడు వందల ఎనభై కిలోమీటర్ల మేర పంచాయతీరాజ్ రహదారులు, అలాగే పద్దెనిమిది పద్నాలుగు వంతెనలు, కల్వర్టులు దెబ్బతిన్నాయి. దీంతో నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల నష్టం వాటిల్లింది. ఇక రెండు వేల రెండు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల ఆర్అండ్బి రోడ్లకి మొత్తం పద్నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల మేర నష్టం. గ్రామీణ నీటి సరఫరా విభాగానికి ముప్పై ఆరు కోట్లు, జలవనరుల శాఖకి పదహారు వందల నలభై ఐదు సారీ పదహారు పాయింట్ నాలుగు ఐదు కోట్లు, సహాయక చర్యల్లో ఎస్ ఇది నష్టం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కల్వర్టులు వీటికి సంబంధించి ఒక ఐదు కోట్లు, ఇది ఒక పదిహేను వందల కోట్లు, ప్లస్ ఇది ఒక రెండు వేల రెండు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల రోడ్లు, ఓవరాల్గా ఒక ఐదు నుంచి ఆరు వేల కోట్ల రూపాయల నష్టం అనేది ఈ రోడ్లు, వంతెనలు వీటికి సంబంధించి వాటిల్ని నేను చెప్తున్నారు. మొత్తం నిన్న చెప్పుకున్నాం దాదాపు రెండు వేల మంది గర్భిణీ స్త్రీలని వారం రోజుల ముందే తుఫాను వస్తుంది అన్న దగ్గర ఏరియా వైజ్ వాళ్ళని సెలెక్ట్ చేసి, అలాగే డేట్స్ ఎప్పుడు వాళ్ళకి ప్రసవం అయ్యేటువంటి అవకాశం ఉందో చూడండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా హాస్పిటల్స్లో చేర్పించారన్నాం కదా, అది కౌంట్ కూడా పెరిగిందండి. ఓవరాల్గా మూడు వేల నూట డెబ్బై ఐదు మంది గర్భిణీల్ని తరలించారు. అలాగే రెండు వేల నూట ముప్పై వైద్య శిబిరాలని నిర్వహించడం జరిగింది. రహదారులపై విరిగిపడిన మొత్తం మూడు వందల ఎనభై చెట్లని తొలగించి రవాణాకి అంతరాయం లేకుండా చేశారు. ఎక్కడికక్కడ మున్సిపల్ శాఖ వాళ్ళు, అటవీ శాఖ వాళ్ళు, సిబ్బంది మొత్తం క్లియర్ చేయడం జరిగింది. అలాగే తుఫాన్ తీరం దాటిన తర్వాత వర్షాలు కూడా తగ్గుముఖం అనేది పట్టాయి. నిన్నంతా కూడా చాలా హై హై అలర్ట్లోనే ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఈ రోజు కూడా హై అలర్ట్లోనే ఉండాలని చెప్పారు, కానీ వాతావరణం అనుకూలించింది. అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా కాకినాడ రాజోల దగ్గర తీరం దాటుతుంది అనుకున్నప్పటికీ కూడా కాస్త యువతలకు వచ్చి నరసాపురం దగ్గర తీరం దాటడం అనేది కొసమెరుపు. సో గమనం అనేది మార్చుకుంది. దాంతో ఈస్ట్ వింగ్ ఏదైతే ఉందో తుఫాన్కి సంబంధించి ఈస్ట్ వింగ్లో బలహీనత ఏర్పడడంతో ఇది జరిగింది. అందువల్లే ప్రభావం కూడా అప్పటిదాకా ఉన్నది కాస్తంత బలహీన పడింది అని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే ప్రభుత్వ చర్యల మీద సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అని చెప్పి ముఖ్యమంత్రికి తెలియజేశారు. మొత్తం ఈ సమీక్ష సమావేశంలో ఆర్టీజీఎస్ సెంటర్లో మంత్రులు అంతకుముందు ఎవరైతే ఉన్నారో వార్ రూమ్లో అందరూ కూడా అక్కడ అవైలబుల్ ఉన్నారు. హోంమంత్రి వంగలపూడి అనిత, అలాగే విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి నారా లోకేష్, అనగాని సత్యప్రసాద్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, ఇతర ఉన్నతాధికారులు కూడా సమీక్షలో ఉండి చెప్పడం జరిగింది. ఓవరాల్గా నష్టం అనేది చూసుకుంటే ఈ ఆర్అండ్బి రోడ్లు, వంతెనలు, పంచాయతీరాజ్ ఈ శాఖలకు సంబంధించి ఒక ఐదు నుంచి ఆరు వేల కోట్ల నష్టం. అలాగే వ్యవసాయ శాఖకి సంబంధించి చూసినప్పుడు దాన్ని ఎలాగా చెప్తారు అనేది ఇంకా తెలియదు. దాదాపు ఎనభై లక్షల సారీ ఎనభై ఏడు వేల హెక్టార్లలో ఎనభై ఏడు వేల హెక్టార్లలో పంటలన్నీ దెబ్బతిన్నాయి. వరి, మినుము, మొక్కజొన్న, పత్తి కమర్షియల్ ఎక్కువగా ఉన్నాయి మనకి. మినుములు కావచ్చు, లేదంటే పత్తి పత్తి కావచ్చు. అలాగే పత్తి రైతులకు మాత్రం ఈసారి ఎందుకంటే అది పూత దశలో ఉందా లేదంటే కోత దశలో ఉందా అనేది కూడా చూసుకోవాలి. కాబట్టి దాని నష్టం కాస్త భారీగానే ఉండే అవకాశం ఉంది. అలాగే వరి పంట, మేజర్గా వరి పంట బాగా ఎక్కువగా దెబ్బతిందని చెప్తున్నారు. నీట మునగడం వేరు, పూర్తిగా కుళ్ళిపోవడం వేరండి. ఇది మళ్ళీ డిఫరెన్షియేషన్ అనేది ఉంటుంది. సో పార్షియల్గానే దానికి ఇది వచ్చింది అంటే మళ్ళీ ఇమీడియట్గా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ డ్యామేజ్ అనేది ఒక టెన్ పర్సెంట్కే మిగులుతుంది. కానీ పూర్తిగా మునిగిపోయి కుళ్ళిపోయిందంటే మాత్రం పంట మొత్తం పాడైపోయినట్టే. మరి అది ఎంత ఉంది అనేది క్షేత్రస్థాయి నుంచి రిపోర్ట్స్ అనేవి రావాలని చెప్తున్నారు. ఓవరాల్గా భారీ నష్టం అయితే ఈసారి ఏర్పడలేదు. ముందస్తు జాగ్రత్త చర్యలు ఇవన్నీ తీసుకోవడం వల్ల ఎక్కడికక్కడ కట్టుదిట్టంగా అందరూ పకడ్బందీగా ఉండి కలిసికట్టుగా పనిచేయడం వల్ల సక్సెస్ఫుల్గా విపత్తునైతే దాటగలిగాము. ఇది ఉన్నటువంటి అప్డేట్. సో montha తుఫాన్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇలా అయితే తెలంగాణలో కూడా దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇచ్చారు. యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. మున్నేరు వాగు కావచ్చు, మిగతా కావచ్చు, అనేక చోట్ల రోడ్డు మీద నీళ్లు పారుతూనే ఉన్నాయి. అలాగే కొన్ని చోట్ల కొట్టుకుపోవడం జరిగింది, ట్రక్కులు కానీ బస్సులు కానీ వాళ్ళ నిర్లక్ష్యం వల్ల. అలాగే వరంగల్ నీట మునిగింది అని చెప్పి అంటున్నారు. వరంగల్, హనుమకొండ, ములుగు, మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి, నల్గొండ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, సిరిసిల్ల, నాగర్ కర్నూలులో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యాయి బుధవారం రాత్రి పది గంటల వరకు ఉన్నటువంటి దానికి. ఆ తర్వాత వాతావరణం కాస్త పొడిగా మారింది. వర్షాభావ పరిస్థితులు అయితే ఎక్కడా లేవు అనేది మాత్రం అప్డేట్ వస్తుంది. ఈవెన్ వెదర్ రిపోర్ట్స్ వాళ్ళ దగ్గర నుంచి కూడా. అత్యధికంగా నలభై ఒకటి పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం తెలంగాణలో నమోదైంది హనుమకొండ జిల్లాలో. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ముప్పై ఐదు ప్రాంతాల్లో ఇరవై నుంచి అంతకుమించి ఎక్కువ ప్రాంతాల్లో ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ నమోదైంది. అలాగే అరవై ఎనిమిది ప్రాంతాల్లో పదకొండు నుంచి పన్నెండు శాతం వరకు వర్షం నమోదైనట్టు తెలంగాణ ప్రణాళిక సొసైటీ వాళ్ళు ఇచ్చినటువంటి అప్డేట్. వాగులు, వంకలు, చెరువులు పొంగిపొర్లే అనేక గ్రామాలకి కనెక్టివిటీ అనేది కట్ అయింది. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఇదే ఉంటుందంటున్నారు. అలాగే నల్లమల ప్రాంతంలో పడినటువంటి వర్షం ఎంత అనే దాని మీద ఎవరికి ఇంకా అంచనాలు లేవండి. అక్కడి నుంచి ఫ్లాష్ ఫ్లడ్స్ ఈ రెండు మూడు రోజుల్లో కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది ఇప్పటికీ చెప్తున్నటువంటి ఒక హెచ్చరిక. సో నల్లమల ప్రాంతం అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలకి సంబంధించి ఏ ఏ నదులు, ఉపనదులు, కాలువలు ఇవన్నీ ఉన్నాయో ఆ ఏరియాల్లో అప్రమత్తంగా ఉండాలి అనేది ఉన్నటువంటి ఒక సూచన. సో ఇది ఉన్నటువంటి అప్డేట్. తెలంగాణలో ఎంత పంటలకి నష్టం జరిగింది ఏంటనే దాని మీద డీటెయిల్స్ అయితే ఇంకా ప్రభుత్వం ప్రకటించలేదు. Let's wait and see. So ఇది సైక్లోన్కి ఉన్నటువంటి last update. For more updates keep watching the Bird Media.